ఎస్కే నైన్ న్యూస్ కి స్వాగతం. ఆదివారం కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవ సమాధిని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి దర్శించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాని మాత్రమే కాకుండా గొప్ప సంఘ సంస్కర్త అన్నారు. తులసిరెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు అమర్నాథ్ రెడ్డి, అశోక్ కుమార్ రెడ్డి, ఉత్తన్న, చిన్నకోట నాగరాజు, ఐచర్ రమణ, నామా వినయ్ తదితరులు బ్రహ్మంగారి జీవ సమాధిని దర్శించారు. బ్రహ్మంగారి మఠం ఎనిమిదవ తరం పన్నెండవ పీఠాధిపతి వెంకటాద్రి స్వామిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించాలి. దీనికోసం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీర్మానం చేయాలి. డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి బ్రహ్మంగారి మఠం వికసిత భారత గ్యారంటీ రోజ్గార్ ఆజీవికా మిషన్ గ్రామీణ పథకాన్ని రద్దు చేయాలని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా పునరుద్ధరించాలని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి డిమాండ్ చేశారు.
కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక చారిత్రాత్మక తప్పుడు నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి రెండు తప్పుడు నిర్ణయాలు. ఒకటి, ఆ పథకం పేరు నుండి మహాత్మా గాంధీ పేరు తొలగించడం అనేది ఒక తప్పుడు నిర్ణయం. రెండవది, కేంద్ర ప్రభుత్వ వాటాను తొంభై శాతం నుండి అరవై శాతానికి తగ్గించడం. ఈ రెండు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇది కాంగ్రెస్ పార్టీ మానసపుత్రిక. గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణాలకు వలసలు నివారించాలి అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ వన్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఈ పథకాన్ని రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండున ప్రారంభించడం జరిగింది. పార్లమెంట్లో రెండు వేల ఐదులో చట్టం చేసి రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండున ప్రారంభించడం జరిగింది. ఈ పథకానికి ఆంధ్రప్రదేశ్కు, ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతానికి ఒక తల్లి బిడ్డల అనుబంధం ఉంది. కారణం, ఈ పథకాన్ని ప్రారంభించింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి అనంతపురం జిల్లాలో సింగనమల నియోజకవర్గం సింగనమల మండలం బండ్లపల్లి అనే గ్రామంలో రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండున మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు వీరు ప్రారంభించడం జరిగింది.